Hi friends, good morning, good morning. ఎలా ఉన్నారు? ఉషా, శిల్పమ్మ గుడ్ మార్నింగ్ అమ్మ. అలాగే గంగా గుడ్ మార్నింగ్. లక్ష్మి, లావణ్య, భాను, భాగ్యమ్మ, పద్దు, నవ్య గుడ్ మార్నింగ్ అమ్మ అందరికీ. లక్ష్మీ జాను మాత గుడ్ మార్నింగ్. మాల వేసుకున్నామని విన్నాను, నమస్తే అమ్మ మీకు. అలాగే మీ ఫ్రెండ్స్ సుజాత గారు, ప్రేమ, శ్యామల అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. అలాగే మనోజ్, రఘు, చరణ్ గుడ్ మార్నింగ్ అమ్మ. చిన్న బంగారం గుడ్ మార్నింగ్. బిజీ బిజీ బిజీగా ఉన్నావా? Together life. అలాగే మళ్ళీ జయలక్ష్మి, స్రవంతి, మిస్యూరా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ మీ ఇద్దరికి, అమ్మకి నీకు. అచ్యుతరమణి గుడ్ మార్నింగ్. విరాన్, వీనాస్ గుడ్ మార్నింగ్. సుస్వరవాణి గుడ్ మార్నింగ్. మధు మిస్యూరా బంగారం, రోహిణి, పార్వతి గుడ్ మార్నింగ్ బంగారం. అలాగే లక్ష్మీ వంటలు, శ్రీలక్ష్మి గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్, శ్రీమాత్రే నమః. అలాగే Yashwant Ram good morning, Anil good morning. అందరికీ నా ఫ్రెండ్స్ అందరికీ. ఆత్మకూరి రాజు గారు good morning, good morning, good morning. ఇంకా పిల్లలు సంధ్య, సంధ్యారాణి, అశ్విని, స్వాతి, అనుష గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్. మహా గుడ్ మార్నింగ్ రా. పూర్ణిమ,
అను.
అనుపాప, ప్రసన్నవదనం, ఇంకా మీ సుందరవదనం చూస్తుంది. <laughs> గుడ్ మార్నింగ్. అందరం ఒకటే బ్యాచ్ అమ్మ, మాకు ఎవరికమైనా అవ్వలేదండి. అవుతుందిరా, నీకు అవుద్ది first. All the best, all the best. అలాగే లక్ష్ములు చాలామంది ఉన్నారు, అందరికీ గుడ్ మార్నింగ్. నెల్లూరు లక్ష్మక్క గుడ్ మార్నింగ్. సుజాతక్క గుడ్ మార్నింగ్. ఫస్ట్ సుజాత గారు good morning, good morning, good morning. Baby Kumari morning.
Pavani, Pavani గారు.
రాధా, సీత, రాధా, సీత, అరుణ, రామేశ్వరి గుడ్ మార్నింగ్. పావని అక్క నమస్తే మీకు. <laughs> మీకు ముగ్గులు చక్రాలు వచ్చేసి జల్లిళ్ళు ఎంజాయ్ <laughs> నవ్వేసుకున్నా. కానీ వీడియోలో చాలా వీక్గా కనిపించారు నాకు. టేక్ కేర్, హెల్త్ చూసుకోండి ముందు. బాయ్ బాయ్. పావని, బుల్లి పావని ఏం చేస్తున్నావురా? ముగ్గులు బిజీ, నీకు ముగ్గులు అంటే ఇష్టం. అలాగే శ్రీకాకుళం పావని హాయ్ అమ్మ. శ్రీకాకుళం పావని hi. Kunche Sasikala sis good morning. Lalitha sis good morning. Varalakshmi sis good morning. Ravali good morning. Alampuram Ravali good morning, good morning, good morning.
Shweta, Nikhita.
Nikki good morning.
Shruti, Shweta.
Shruti good morning. Vinny good morning. Andhra పిల్ల <laughs> జమీమా గుడ్ మార్నింగ్ రా బంగారం, గుడ్ మార్నింగ్.
సాజన్.
సాజన్ లిన్సీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. తమ్ముడు మా తమ్ముడు బోల్డు మంది ఉన్నారు. అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.
Srinivas Anjali.
Srinivas Anjali good morning నాన్న, గుడ్ మార్నింగ్. వచ్చి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు మర్చిపోలేని support. Anand Babu good morning. Anand Babu good morning. Chiru Chiru good morning నాన్న, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? Good morning.
Satish ఎవరు?
Satish Babu good morning. నవ్వొస్తున్నాయా comedy videos, super comedy. Good morning, good morning.
Sridhar ఎవరో ఒక అబ్బాయి.
Sridhar Sridhar Sridhar
అన్నీ చెప్తాడు ఆధ్యాత్మికంగా.
ఆహా, సుధీర్ బాబు, సుధీర్ నాన్న సుధీర్ గుడ్ మార్నింగ్.
సుధీర్.
తనకి అంత టైం ఉండదు బాబు, అయినా సరే నీ చిన్న వయసు అయినా నీ మాటలు అన్ని గోల్డెన్ వర్డ్స్.
ఏది?
అసలు పెద్దవాళ్ళకి కూడా నీ అంత అవగాహన లేదు. అందరూ నీలా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది నాన్న. నీ తల్లిదండ్రులకి పాద పూజ చేసినా సరిపోతుంది నీలాంటి బిడ్డనిచ్చినందుకు. అవును, అవునవును. ఇంకా పిల్లలందరూ రవలి, ఇది జ్యోతమ్మ, వాణి గుడ్ మార్నింగ్.
సత్యవాణి.
ఎక్కడున్నావురా? ఈరోజు నా టిఫిన్ ఇది అత్తయ్య, వేరే ఆనపకాయ తొక్కల పచ్చడి అంటే చూస్తావా ఇవన్నీ?
ఏ బాగుంది, తీయగా బాగుంటుంది, అల్లం వేస్తాం పచ్చిమిరపకాయ.
బాగుందంట. అలాగే బీరకాయ తొక్కలు, ఆనపకాయ తొక్కలు.
బీరకాయ తొక్కలు ఇడ్లీకి బాగుంది కానీ ఆనపకాయ బాగానే ఉంటుంది.
బీరకాయ తొక్కలు నువ్వు పప్పు వేసుకుంటే బాగుంటుంది.
అది అన్నంలోకి.
ఇంకా హెల్దీ కదా. ఇప్పుడేమో లోపల గుజ్జేమో చేపల పులుసా?
అది.
అది నేనేమో ఆనపకాయ పాలు వేసేయండి. ఇంకా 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 ఎవరు పిల్లలు ఉన్నారు? సంధ్యారాణి, సంధ్య అందరూ అయిపోయారా? ఇంకా లక్ష్మీ, లక్ష్మీ రవలి, అందరూ ఇంకెవరిని మర్చిపోలేదు కదా. తర్వాత బేబీ కుమారి, కుల్దీప్ కుమార్, చోటాబాయ్, కైసా, ప్రియాంక, ప్రియాంక, ఇంకా పిల్లలు చాలా చాలా మంది ఉన్నారు. అందరినీ రౌండ్ వేసేనా? సరేనా? సరే.